మీరు సోనియా గాంధీ గారిని బలిదేవతని పిలుచుకున్నారో ఏ దేవతను పిలుచుకున్నారో ఈరోజు ఆ బలిదేవతకు భక్తుడిగా మారినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎవరిని పిలుచుకుంటారో మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీని విస్మరించడం చాలా బాధాకరంగా ఉన్నది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో సుష్మా స్వరాజ్ గారి పాత్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం భారతీయ జనతా పార్టీ పాత్రను విస్మరిస్తే అది చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అప్పర్ సభలో, రాజ్యసభలో మీకు మెజార్టీ లేకుంటే భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతుతోటి మీరు ఆ రోజు బిల్లును పాస్ చేసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగితే అలాంటి భారతీయ జనతా పార్టీ గురించి ఏ ఒక్క ముక్క కూడా చెప్పకుండా భారతీయ జనతా పార్టీని మరి నాయకులను ఎవరిని కూడా మీరు ఈ రకంగా ఇన్వైట్ చేయకుండా మీరు అవమానపరచడం అనేది మరి చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భారతీయ జనతా పార్టీ లేకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయి ఉండేది కాదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పూర్తిగా భారతీయ జనతా పార్టీ పాత్రే పెద్దన్న పాత్రగా అందరూ గుర్తించుకుంటారు. మీరు ఏ రకంగా మీరు మరి మీరు తప్పు పట్టించే ప్రయత్నం చేసినా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాత్రం తెలుసు, తెలంగాణ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ వల్లనే మరి ఆవిర్భావం అయిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ.